ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్స నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చూడండి, మనం బయట సొసైటీలో కనుక చూసినట్లయితే ఎవరో ఏదో బ్లాక్ మ్యాజిక్ చేశారని, లేకపోతే ఏదో గాలి సోకిందని, దిష్టి బాగా తగులుతుందని, శత్రువులు ఏదో వీళ్ళ మీద ఏదో ప్రయోగం చేశారని ఇట్లాంటివి మనం చాలా చూస్తూ ఉంటాం. అసలు అందులో ఎంతవరకు నిజముంది? ఇక్కడ పాయింట్ బై పాయింట్గా చూసుకుంటే, అంటే ఒక్కొక్క లగ్నానికి అసలు ఏ గ్రహ దశ వల్ల, ఏ కాంబినేషన్స్ వల్ల అలాంటివి ఏర్పడతాయి. ఇక్కడ పాయింట్ నెంబర్ 1 ఏంటంటే అసలు సిమ్టమ్స్ ఏమిటి, అదేవిధంగా దీని మీద మోసాలు ఎలా జరుగుతున్నాయి, అలాగే భ్రమలు ఉంటాయి కొంతమందికి. సిమ్టమ్స్, మోసాలు, భ్రమలు, అదేవిధంగా అసలు ఎందుకు వస్తాయి ఇవి, అసలు ఎందుకు ఏర్పడతాయి, ఇవి తొలగిపోవాలంటే ఏం చేసుకోవాలి, అసలు ఈ కాలంలో అలా చేసేవాళ్ళు ఉన్నారా అనేటువంటి అనేకమైనటువంటి అంశాలు ఒక్కొక్క లగ్నరీత్యా పూర్తిగా తెలుసుకుందాం. మీరు వీడియో ఆఖరి వరకు చూడండి. అయితే ఈ విషయాలను ఎన్నో రీసెర్చ్లు చేసి చెప్తున్నటువంటి అంశం ఇది. ఈ యొక్క అంశం చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ భ్రమల్ని భయాల్ని పోగొట్టుకోవడానికే ఈ వీడియో పర్టికులర్గా చూడండి, మీకు అర్థమవుతుంది. ధనుర్లగ్నము ధనస్సు వారికి మరి మీకు ఏ కాంబినేషన్స్ వల్ల ఇట్లా జరుగుతాయి అంటే గాలి సోకడం కావచ్చు, కొన్ని నెగిటివ్ ఎనర్జీస్ కావచ్చు, కొన్ని భ్రమలు కావచ్చు. చూసుకున్నట్లయితే ముఖ్యంగా లగ్నాధిపతి ఎవరికైనా కూడా అంటే మీ గురువు కనుక గురుచండాల యోగము అంటుంటారు చూడండి. అయితే ఇవాళ రేపు గురుచండాల యోగం అనేటువంటిది విదేశీ యోగంగా మారిపోయింది. కాబట్టి గురువుకి రాహుకు చంద్రుడు కూడా కనెక్ట్ అయితే ఆ వ్యక్తి విదేశాలకు వెళ్ళడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే ఈ గురువు కనుక రాహుతో కలిసినప్పుడు సర్వసాధారణంగా ఏమవుతుంటుందంటే ఇది 12వ స్థానంతో కనెక్ట్ అయితే వీరు వ్యసనాలకు గురవుతుంటారు. నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది వచ్చినప్పుడు ఏమవుతుందంటే సర్వసాధారణంగా వీళ్ళకి ఏదన్నా మనం చూస్తూ ఉంటాం కొంతమంది ఇళ్లలో, ఒకప్పుడు వరకు బాగా స్పిరిచువల్గా ఉండే వ్యక్తి అండి, ఈయన సడన్గా ఎందుకో ఏమీ నమ్మకుండా అయిపోయాడంటే అక్కడ అర్థం వాళ్ళకేదో దేవుడు కంప్లీట్గా లేడనేటువంటి ఒక కంప్లీట్ నిర్ధారణ వచ్చింది. అదంతా ఏం కాదు. అక్కడ ఏమిటంటే పర్టికులర్గా ఆ రాహు యొక్క ఎనర్జీ ఏదైతే ఉందో అటు వెళ్ళనివ్వకుండా ఆపుతూ ఉంటుంది గురుచండాల యోగంలో ఉన్నప్పుడు. అందరికీ కాదు, కొంతమందికి మాత్రమే. మరి కొంతమందికి స్పిరిచువల్ రిలేటెడ్ సంబంధించినవి బాగున్నాయనుకోండి, అప్పుడు ఏం కాదు. అయితే ఇక్కడ 9వ స్థానాధిపతి రవి కూడా పాడైతే కూడా ఈ నెగిటివ్ ఎనర్జీస్ వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఎటువంటి వస్తూ ఉంటాయి ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే, ఒక్కొక్కసారి చేసేటువంటి పద్ధతిలో పూజ చేయకుండా ఎవరో ఎక్కడో ఏదో చేశారంటే అలా నేను ట్రై చేస్తానని వాళ్ళు చేసేటువంటి పద్ధతులు పూర్తిగా తెలుసుకోకుండా చేసేటువంటి వారి వల్ల పాజిటివ్ రావాల్సింది నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. అంటే అలాగా మనం చూడండి, కొన్ని కొన్నిసార్లు మనం వింటూ ఉంటాం, ఫలానా మంత్రంలో ఒక అక్షరం తేడా వచ్చిందండి, అందుకని ఆ అక్షరం తేడా వల్ల రావాల్సిన రిజల్ట్ రాలేదంటూ ఉంటాం. అలాగే మనం చేసేటువంటి పూజాది క్రియల వల్ల ఆ తేడా వచ్చినప్పుడు ఏమవుతుందంటే సర్వసాధారణంగా ఇది ఎక్కువగా సంతానం మీద ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది ఈ నెగిటివ్ ఎనర్జీస్ వల్ల. ముఖ్యంగా సంతానము లేదా తండ్రి నైన్త్ లాడు కదా, కాకపోతే రవి గురువులు ఇద్దరూ కనుక పాడైనట్లయితే అప్పుడు జీవుడికి అండ్ తండ్రికి ఇద్దరికి ఒకటేసారి ఎఫెక్ట్ ఇస్తూ ఉంటుంది అది. అయితే మీరు ఎప్పుడైనా సరే ఈ గురుచండాల యోగంలో గురుగ్రహం పడి ఎక్కువ నెగిటివ్ ఎఫెక్ట్స్ అనుభవిస్తున్నా అనుకున్నప్పుడు మీరు చేయవలసింది దుర్గా సప్తశతి పారాయణము చేయండి. మరి రవి గనక పాడైతే ఏ గ్రహాల ద్వారా పాడయ్యాడో తెలుసుకొని చండీ పారాయణం చేసుకోవడం మంచిది. అలాగే పంచమాధిపతి ఒక్కొక్కసారి పంచమ వ్యయాధిపతి కనుక ధనుర్లగ్నానికి పాడైతే ఏమవుతుందంటే వాళ్ళు సడన్గా ఒక ఏజ్లో కొంతమందికి ఏదైనా హెల్త్ ఇష్యూస్ వస్తే సన్నగా అయిపోతారు చూడండి, అసలు అలా సన్నగా అయిపోతారు, అసలు బాడీ ఏమీ లేనట్టుగా, అసలు మొహం మొత్తం లాగేయడం, బాడీ మొత్తం లాగేయడం జరుగుతూ ఉంటుంది కుజుడు కనుక పాడైతే. అలాంటప్పుడు ఏంటంటే మీరు అర్థం చేసుకోవాల్సింది, ఫస్ట్ మీరు హెల్త్ చెకప్ చేయించుకోండి. హెల్త్లో ఎక్కడా ఎఫెక్ట్ కనిపించట్లేదని, కానీ ఎందుకు సన్నగా అయిపోయాడు మనిషి అర్థం కాలేదు అని అనుకున్నప్పుడు దాని యొక్క అర్థం వెరీ క్లియర్లీ మీ పంచమాధిపతి ఎక్కడో పాడయి కుజుడు పాడయ్యాడు. దీనికి మరి ఏమిటి, నరసింహస్వామి యొక్క కరావలంబ స్తోత్రం రోజు గనక చేయగలిగితే ఒక 6 months నుంచి 1 year of period చేయాలి. ఏదో ఒక రోజు 2 రోజులు ఏదో నేను ఒకసారి చదివేశానండి, శుక్రవారం చదివేశాను, మంగళవారం చదివేశాను, నాకు ఇంకా తగ్గలేదంటే అవ్వదు. ఎందుకంటే ఒక బాడీ బిల్డప్ అవ్వాలంటేనే మనం ఒక జిమ్కి వెళ్ళినప్పుడు ఒక కనీసం ఒక గంట, గంటన్నర, 2 గంటల సేపు స్పెండ్ చేస్తే, ఒక 6 నెలల్లో సంవత్సరం, 2 సంవత్సరాలు స్పెండ్ చేస్తే కానీ మీ బాడీ స్ట్రెంగ్త్ అవ్వదు, మజిల్ స్ట్రాంగ్ అవ్వదు. అలాంటప్పుడు నెగిటివ్ ఎనర్జీ మిమ్మల్ని కనెక్ట్ అయింది. మరి అలా కనెక్ట్ అయినప్పుడు మీరు నిత్యము మన లక్ష్మీ నరసింహస్వామి యొక్క కరావలంబ స్తోత్ర పఠనం చేస్తూ ఉంటే ఆ స్వామి యొక్క ఎనర్జీ మనలోకి ఇంజెక్ట్ అవుతుంది. ఒకరోజు, 2 రోజులు, 3 రోజులు అలా రోజు చేస్తున్నాం. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మనం ఏదైనా జపం చేస్తున్నాం అనుకోండి, ఆ జపము లేదా నామస్మరణ యొక్క ఫలితం ఏమవుతుందంటే స్లోగా వీళ్ళలోకి వస్తుంది. వీలున్నప్పుడల్లా ఓం లక్ష్మీ నరసింహస్వామి నమః అని అనుకుంటూ ఉన్నాను అనుకోండి, నెగిటివ్ ఎనర్జీ మీకు మాత్రమే కాకుండా మీ సంతానానికి కూడా సోకకుండా ఉంటుంది. ఒక్కొక్కసారి ఏమవుద్ది, రాహు గనక కుజుడిని కనెక్టివిటీ చేసుకున్నప్పుడు కొంతమందికి పిల్లలకి విదేశాలు వెళ్ళినప్పుడు ఎఫెక్ట్ వస్తూ ఉంటుంది ఎక్కువగా అంటూ ఉంటారు కొంతమంది. ఏమంటున్నారంటే ఇక్కడ ఉన్నంతసేపు బాగానే ఉన్నాడు మా అబ్బాయి, విదేశాలకు వెళ్ళినప్పటి నుంచి ఒక రకంగా ప్రవర్తిస్తున్నాడు అంటూ ఉంటారు. అంటే కారణం ఏంటంటే ఈ పంచమ వ్యయాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెగిటివ్ ఎఫెక్ట్స్ కలిగేటువంటి దాంట్లోకి వెళ్ళి కూర్చున్నాడు జన్మజాతకంలో. అలాంటప్పుడు కూడా లక్ష్మీ నరసింహస్వామి స్తోత్ర పఠనమే అద్భుతంగా పనిచేస్తుంది. కుంభలగ్నము కుంభరాశి. కుంభం వారికి అందరికీ ఒక ఎత్తు అయితే కుంభం వారు ముఖ్యంగా ఏదైనా మట్టడం వల్ల జరుగుతుంటాయండి శని దశల్లో. అంటే మనం చూస్తుంటాం చూసారు, ఎక్కడో రోడ్డు మీద ఏదో వేశారండి, దాన్ని వెళ్ళి తొక్కాము అందుకే అక్కడి నుంచి అని. అది ఎప్పుడు జరుగుతుంది? అందరికీ జరగదు. మళ్ళీ అది మీ లగ్నాధిపతి వీక్గా ఉండి మీ రవి గనక స్పాయిల్ అయితే అప్పుడు ఏదో తొక్కేసి వచ్చాడండి అందుకే ఇలా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నాడు అనుకుంటారు. అలాంటప్పుడు చిన్న దృష్టి తీసుకుంటే పోతుంది కూడా అది. కాకపోతే ఎందుకు కుంభలగ్నం వారికి అంటే లగ్నాధిపతి వ్యయాధిపతి ఒక్కడే, అంటే పాదాలకి కారకుడు శని అవుతాడు ముఖ్యంగా వీళ్ళకి కుంభలగ్నం వారికి. అలాంటప్పుడు శని స్పాయిల్ అయ్యాడు, ఆ మహాదశ లేదా అంతర్దశ నడుస్తుంది, తెలియని ఒక భ్రమలు. సర్వసాధారణంగా ఇట్లాంటి జరిగినప్పుడు ఏమవుతుందంటే నిద్ర పట్టదు, తొందరగా నిద్ర పట్టదు. ఒకవేళ పట్టినా సరే చెడు చెడు కలలు రావడం, ఎవరెవరో కల్లోకి రావడం, లేకపోతే కొన్ని కొన్ని ఆకారాలు కొంతమంది కనిపిస్తుంటాయి కూడా, ఎదురుగా కనిపిస్తుందండి నాకు ఒక తెల్లటి ఆకారం, అదేంటో నన్ను పిలుస్తుంది అంటూ ఉంటారు. దాని అర్థం ఏమిటంటే ఒకటి ఇక్కడ రెండు విషయాలు అర్థం చేసుకోవాలి. ఒకటి, మీ పితృదేవతలు అంటే మీ పూర్వీకుల్లో ఎవరైనా వచ్చి మీకు వాళ్ళకి చేయమని చెప్పడం. రెండోది మీరు భ్రమపడడం కూడా ఉంటుంది. ఎప్పుడు జరుగుతుందండి భ్రమ అనేది? దీన్ని ఎలా గుర్తించాలి అంటే మీకు ఇది భ్రమ నిజమా అనడానికి దేవతా సంబంధించిన కార్యక్రమాలు నార్మల్గా చేసుకుంటూనే ఉంటారు, దానిలో ఎక్కడ కూడా తేడా రాదు మీకు. భ్రమ అనుకోండి, మధ్యలో ఉలిక్కి పడ్డాలు ఇట్లాంటివి ఉండవు. కానీ భ్రమ కాకుండా నిజంగా ఏదైనా మీకు వచ్చింది, ఏదో తొక్కడం వల్ల వచ్చిందంటే మధ్యలో ఉలిక్కి పడ్డాలు ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే మీకు ప్రధానంగా పంచమాధిపతి బుధుడు అవుతాడు కాబట్టి ఓం నమో నారాయణాయ అనే మంత్రం మీ బుధగ్రహం కనుక బాగున్నట్లయితే ఆ ఒక్క మంత్రం చాలు, మీకు అన్నీ కూడా క్లియర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా కొంతమంది చూడండి, ఆస్తుల కోసం ఇబ్బంది పెడుతూ ఉంటారు కొంతమందిని. అది ఎప్పుడు జరుగుతుంది అంటే శుక్ర కుజ రెండు గ్రహాలు గనక పాడై జన్మజాతకంలో ఆ మహాదశలు అంతర్దశలు నడిచేటప్పుడు ఈ ఆస్తుల మూలంగా మీరు ఆస్తిని పొందితే వాళ్ళకి తగ్గుతుందనేటువంటి భావంతో కొంతమంది అన్నదమ్ముల మీద కూడా అన్నదమ్ములకి కొన్ని కొన్ని ప్రయోగాలు చేసుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు పర్టికులర్గా మీరు లక్ష్మీ నరసింహస్వామి యొక్క స్తోత్ర పఠనం కనుక చేయడము, లేదా వారాహి అమ్మవారి యొక్క స్తోత్రం. ఎందుకంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఇలాంటివి జరిగినప్పుడు ఏదో చేసేసుకోవాలనుకుంటారు. అలా కాదు, జస్ట్ నామం, స్తోత్రం, ఏదైనా మంచి గురువు గారి దగ్గర ఏదైనా అమ్మవారికి సంబంధించిన బీజాక్షరాలకు సంబంధించిన ఏదైనా మంత్రం లేదా లలిత చేసుకున్నా సరిపోతుంది. అయితే ఇక్కడ ఈ సప్తమాధిపతి రవి గనక పాడయ్యాడు అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే రవి రాహుతో స్పాయిల్ అయి ఉన్నప్పుడు వివాహం తర్వాత ఎక్కువగా జరుగుతాయి. కొంతమందికి వివాహానికి ముందు ఇట్లాంటి సిమ్టమ్స్ చూస్తే కొంతమందికి వివాహం తర్వాత జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు మరి ఏం చేయాలంటే వివాహం చేసుకోకూడదా అంటే కాదు. అక్కడ వివాహానికి ముందు ఆ రవి ఏ గ్రహాల ద్వారా పాడయ్యాడో చూసుకొని దానికి సంబంధించిన దానాలు ఇవ్వడం చేస్తూ ఉండాలి. అదేవిధంగా ఒక్కోసారి చంద్రుడు స్పాయిల్ అవుతాడు కుంభలగ్నానికి ఆరో అధిపతి. అప్పుడు ఏమవుతుందంటే ఆ యొక్క శత్రుత్వాలు కానివ్వండి, మిస్అండర్స్టాండింగ్స్ కానివ్వండి, అంతా తల్లి ద్వారా వస్తూ ఉంటుంది. అది కొంతకాలం ఉంటుంది. అంటే చంద్రుడు 10 సంవత్సరాల తన డ్యూరేషన్ 10 years. ఒక్కొక్కసారి చంద్రుడు అంతర్దశ వచ్చింది, ఏ సంవత్సరం 2 సంవత్సరాలు ఒక 6 నెలలు అట్లా వచ్చిందనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఆ కొద్ది కాలం మాత్రమే మనస్పర్ధలు పెరుగుతుంటాయి. కాకపోతే మీకు ప్రతిసారి కూడా ఏదైనా ఒక గాలి కానీ ఏదైనా కానీ మనకేదో సినిమాల్లో చూపించినట్టు ఇదేదో మనిషిని పైకి లేపేసేయడము, ఏదో పెద్ద ఆకారం వచ్చి మనుషుల్ని ఇట్లా తిప్పేస్తున్నట్టు అంత ఏముండదు.
జస్ట్ మన మైండ్ మీద, మన ఆలోచనల మీద, మనం చేసే పనుల మీద, మన రిలేషన్స్ మీద, వీటి మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. అయితే అన్నము గనక దానంగా ఇస్తూ ఉన్నట్లయితే, లేదా బలి అంటుంటారు. బలి అంటే ఏదో కోళ్ళని మేకల్ని కోయడం కదా, అన్నాన్ని కూడా బలిగా పెడుతూ ఉంటారు అమ్మవారికి. అమ్మవారి కంటే డైరెక్ట్గా అమ్మవారు ఎప్పుడు తీసుకోదు. కింద నుండేటువంటి దేవతా గణములు కొన్ని ఉంటాయి, వాటికి పెడతారు. వాటికి పెట్టి వాటిని తీసుకెళ్ళి బయట ఉండేటువంటి పక్షులకో కుక్కలకో లేకపోతే రకరకాలు ఉంటాయి కదా జంతువులు, గోవుకు పెట్టడము చేస్తే ఆ దోషం పూర్తిగా పోవడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ ఈ యొక్క కుంభం వారికి శని భగవానుడు ఎక్కువగా పాడైతే గనక వీళ్ళకి విదేశాలకు వెళ్ళడం వల్ల కూడా ఎఫెక్ట్ పడుతుంటుందని గుర్తుపెట్టుకోండి. అలాంటప్పుడు శని పాడయ్యాడు, విదేశాలకు వెళ్ళడం వల్ల నాకు ఎప్పుడు ఇలాగే జరుగుతుంది అన్నప్పుడు విదేశాల్లో ఉండగా లేకపోతే ఇక్కడి నుంచి బయలుదేరే ముందు కానీ శివాలయంలో నూనెను గనక దానంగా ఇస్తూ కాలభైరవ అష్టకం గనక చదువుకున్నట్లయితే ఈ సిమ్టమ్స్ కానీ ఇబ్బందులు కానీ తొలగుతాయి పూర్తిగా.